Friends, good morning. Touch చేస్తాను ఫోను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. చాలామంది Badcomments పెడుతూ ఉంటారు కదా, వాళ్ళందరూ అంటే కొంతమంది నా చుట్టాలు, బంధువులు, నా ఫ్రెండ్స్, నా వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ అనుకున్న వాళ్ళు, చూగి అంటుంది అనుకున్న వాళ్ళు, అన్న నీకు Badcomments బాగా పెడుతున్నారన్నా, అన్న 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 నాకు బాధ అనిపిస్తుంది అన్న అన్న అన్న, వారి మీ దుంపలు లేక మీరే ఆడ తయారయ్యారు అన్నట్టు. ఈ సమాజంలో ఒకడు బతుకుతుంటే కన్నా తమ్ముళ్ళు, ఫ్రెండ్సు, చుట్టాలు, బంధువులే వారం రోజులు. అవునా అవునా? మనం బతుకుతుంటే 4 రూపాయలు సంపాదించుకుంటుంటే పక్కన ఇంట్లో ఉన్న వాళ్ళే వారవారు. అట్లాంటిది ఎవడో ఎందుకు వాడతారబ్బా నన్ను చెప్పండి. సమాజానికి వరకు వచ్చే వీడియోలు చేయమంటేనే అవి ముందుకు పోవు. చేసి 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 నెత్తిన బొచ్చే ఊడిపోయింది. చేసిన అన్ని రకాలు చూసిన 6 సంవత్సరాల నుంచి సరే అన్ని ప్రయత్నిస్తూనే ఉంటాం. ఇంకో విషయం, బ్యాడ్ కామెంట్ పెడతాను నువ్వు అంటే వాడు చెడ్డోడేం కాదు, నా నుంచి వాడు ఏదో కోరుకుంటున్నానని అర్థం. అప్పటికీ కావాలని ఇంకా బాగా తిట్టి తిట్టి పెట్టారంటే వాడు మనోడే అని అర్థం. కాబట్టి మనం ఎవరిని ఏమనొద్దు, అంత మనోళ్ళు. ఇప్పుడు నా ఒక్కడికే కొత్త సమాజంలో బ్యాడ్ కామెంట్లు, గుడ్ కామెంట్లు. ఇంకో విషయం, మిలియన్ లక్షలలో వ్యూస్ వస్తాయి, వేలలో లైక్లు వస్తాయి, పదులలో కామెంట్లు వస్తాయి. ఈ పదులలో వాటి కోసం లక్షలలో లైకులు కొట్టే వాళ్ళు ఊరుకోవాలా? అందరూ మనోళ్ళే, లైట్ తీసుకోవాలా, ప్రపంచం ముందుకు పోవాలా. చాలా సామెతలు ఉంటాయి, ఏం నడుతుంటే కుక్క తగులుతాయి, ఎన్నెన్నో ఉంటాయి. అన్నీ అన్నీ పట్టించుకోవద్దు. ముఖ్యంగా నీ ఆత్మసాక్షికి నువ్వు తప్పు చేయకుండా ఉంటే చాలు. నేనైతే అది. ఇక అమ్మాయిలు దిగుతున్నావు అంటే షూటింగ్లు అయ్యి డబ్బులు ఇస్తారు చేస్తాం, డబ్బులు ఇస్తే ఏం చేస్తావా, రకరకాల క్వశ్చన్లు. కానీ వాడేం చేయడు. ముందు మ్యాటర్ ఏంటంటే కామెంట్ పెట్టేవాడు ముందు వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుని సావడు, అవతల వాళ్ళకి అంతే. సమాజం, ఈర్ష్య, బతుకు, కుట్ర ఇవన్నీ పట్టించుకోవద్దు. అర్థమైందా? నీకు బాగా కామెంట్లు వస్తున్నాయి చెప్పిన కదా, మనం బతికితే మన పక్కన కూడా వారవాడు. సమాజంలో బయట ఎందుకు అరుస్తాడు భయ్య? జగన్, చంద్రబాబు, కేసీఆర్, రేవంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఇలాంటి మహానుభావులకే కామెంట్లు వస్తున్నాయి. మనం ఎంత చెప్పండి, పిచ్చి పిచ్చిగా చిన్న సినిమా ఆర్టిస్టులకి, సినిమా హీరోలకి వస్తున్నాయి. మనం ఎంత పట్టించుకోవద్దు, లైట్ తీసుకోవాలి. అందరూ మనవాళ్ళు అనుకోవాలి, అందరూ పట్టించుకోవద్దు, ఓకేనా? ఇంకో విషయం, నాకు ఒక ఆప్షన్ ఉంటుంది, కామెంట్లు ఆపుకోవచ్చు, బ్యాడ్ కామెంట్ పెట్టుకొని బ్లాక్ చేయొచ్చు, తర్వాత డిలీట్ తీసుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి. అయినా చేయం, చూస్తూ ఉంటాం, లైట్ తీసుకుంటూ ఉంటాం. నేనే కాదు, యూట్యూబ్లో, ఇన్స్టాలో ఫేమస్ అయిన అందరూ చూస్తూ అందరు కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తారా? చూడరా? ఎవడికి వాడు కామెంట్ పెట్టేవాడు ఎవడు పత్తిత్తు కాదు, ఓ పత్తిత్తు లెక్క బిల్లపిస్తూ ఉంటాడు. ఎవడు గురిగింజ అది మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట ఇప్పు చూడు పొరుగులుండు, అది అర్థమవుతుందా? కాబట్టి ఇంకో విషయం ఏంటంటే, నేను మీ సమాజానికి పనికి రాకపోయినా నా సజెషన్ ఏంటంటే ఫైనల్గా బతికినంతకాలం అమ్మా నాన్న మంచిగా చూసుకోవాలి.
భార్యను మంచిగా చూసుకోవాలి, పిల్లగాళ్ళని మంచిగా చూసుకోవాలి. ముందు నువ్వు కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి, తర్వాత అప్పుడు బయట గురించి ఆలోచించు. ఎవడు కుటుంబం గురించి వాడు ఆలోచిస్తే ఆటోమేటిక్గా ప్రపంచం బాగుపడుతుంది. ఇదే నా విషయం. సమాజానికి పనికొచ్చే చేయాల్సిన అవసరం లే, ఎవడు కుటుంబాన్ని వాడు బాగా చూసుకుంటే చాలు, అది మెయిన్. అర్థమవుతుందా? అప్పట్లో ఇది యుగం, సత్యయుగం నడిచింది, మంచి మంచోళ్ళు. తర్వాత ద్వాపరయుగం, త్రేతాయుగం, సత్యయుగం తర్వాత త్రేతాయుగం, తర్వాత ద్వాపరయుగం, ఇది కలియుగం. ఇన్ని యుగాలలో అందరూ పోయారు. నువ్వేమైనా ఉంటావా భూమి మీద? నేనేమైనా ఉంటానా? ఎవడైనా ఉంటాడా? కాబట్టి ఎవడు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, ఇల్లు శాశ్వతం కాదు. కుటుంబం, అమ్మ, నాన్న, ప్రేమ, 10 మంది మంచితనం, ఇదే. Be careful, like and share. కాబట్టి కామెంట్లు ఎవడేం పెట్టినా మీరు మాత్రం పట్టించుకోవద్దు. ముఖ్యంగా నా వాళ్ళకి చెప్తున్న మాట ఇది. నా వాళ్ళు నాకు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. కాబట్టి మీరేం ఫీల్ కావద్దు, నేను అసలే కాను. Okay, right, bye.